పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, బచ్చే మీరు అందరి ఎడల కేవలం శుభభావన శుభ కామన పెట్టుకొని నడవండి. మీ శుభకామనయే సర్వాత్మల కళ్యాణం చేస్తుంది. సర్వాత్మల కళ్యాణముకు మీరు నిమిత్తం కావాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ సాక్షిగా కావాల్సి వస్తుంది. అనగా ఆత్మల కర్మ వ్యవహారాలను చూడకుండా వారిని తెలివిలేని వారుగా, బలహీన ఆత్మలుగా భావించండి. ఏ విధంగా ఒక చిన్న బిడ్డ మొండిగా చిన్న చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటుంది. చిన్న చిన్న లాభాలు లభించటంతోటే ఖుషి అయిపోతుంది. అంటే వారికి కావాల్సింది ఏ చిన్నది, చిన్న విషయమైనా చిన్న వస్తువైనా మొండిగా ఏడుపుతోటి సాధిస్తారన్నమాట. అది అందటంతోటే కేరింతలు కొడతారు, ఖుషి అయిపోతారు. అందుకని మీరు ఈ సమయంలో అన్యాత్మలు, అజ్ఞాని ఆత్మలు చిన్న చిన్న వాటితోటే ఖుషి అవుతున్నారు. అందుకనే వారందరినీ చిన్న పిల్లలుగా భావించి వారికి మాతాపితలై వాళ్ళ కళ్యాణమునకు నిమిత్తం కండి. పిల్లలు, ఇప్పుడు అంతిమంలో కూడా అంతిమ సమయం నడుస్తుంది. లెక్కాచారాలన్నీ క్లియర్ చేసుకోవాల్సిందే ఉంది. బేహద్ కళల పరంధామానికి వెళ్ళుటకు ముందే వీటన్నిటినీ ఖతం చేసుకోవాలి. కనుక మీరు మీ ప్రేమను మరియు దయాభావనను అందరి మీద చూపించండి. సర్వాత్మలకు ఏమి కావాలో వాటిని బాపుకు అప్పచెప్పండి. ఈ ఈశ్వరీయ పరివారంలోని ఆత్మలందరిపైన ఆత్మలందరిపైన బాపు దృష్టి ఉంది. బాపు ఈ టైంలో అందరి యొక్క లెక్కాచారాలను చాలా తేలిగ్గా పూర్తి చేయిస్తున్నారు. అందుకనే మీరు బలహీన ఆత్మలతోటి జరుగుతున్న కర్మల ఖాతాలు ను కూడా సాక్షి స్థితిలో ఉండి చూస్తూ ఉండండి. అనగా ఏది అయినా సరే బాపుకు అప్పచెప్పండి.
ఒకవేళ వారికి మీరు ఏదన్నా సలహా ఇవ్వాల్సి వస్తే బాపుని స్మృతి చేస్తూ, బాపుని ఎదురుగా పెట్టుకుని, బాపుని ఆహ్వానించి ప్రేమగా వారికి సలహా ఇవ్వండి. బాపు మీ ద్వారా ఆ ఆత్మకు కళ్యాణం చేయిస్తారు. అప్పుడు మీరు నిశ్చింతగా ఉండగలుగుతారు. ఇలా నిశ్చింతగా ఉంటూ మీ ఉన్నతమైన స్వమానం అనే సీట్లో సెట్ కండి. మీ శుభభావన, శుభకామన యొక్క వైబ్రేషన్స్ ని వ్యాపింపచేయండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.